ఓం నమ శివాయ. జై శ్రీరామ్. రామతారక శతకం చాలా అద్భుతమైనటువంటి పద్యాలు వినే ప్రయత్నం చేద్దాం. నా పాలి దైవమా నామనంబున నిన్ను తలచి సేవించెదా తండ్రి వగుచు, నా మూలధనమని నమ్మి ఉప్పొంగుచు దండమర్పించెదా దాతవనుచు, నా తోడు నీవని నవ్వుచు చేరుచు రంజిల్లు చుండెద రాజువనుచు, నాకును గురుడవై నా తప్పులెన్నక కాచి రక్షింపగా కర్తవనుచు, పెంచి పోషించు కాపాడు పెద్దవనుచు, పుత్రుపై ప్రేమ తండ్రికి పుట్టినట్లు కృపకు పాత్రునిగా చేసి కొనుము దేవ రామతారక దశరథ రాజతనయ. నా పాలి దైవమా నామనంబున నిన్ను తలచి సేవించెదా తండ్రి వనుచు, నా మూలధనమని నమ్మి ఉప్పొంగుచు దండమర్పించెదా ధాతవనుచు, నా తోడు నీవని నవ్వుచు చేరుచు రంజిల్లు చుండెదరాజువనుచు, నాకును గురుడవై నా తప్పులెన్నక కాచి రక్షింపగా కర్తవనుచు, పెంచి పోషించు కాపాడు పెద్దవనుచు, పుత్రుపై ప్రేమ తండ్రికి పుట్టినట్లు కృపకు పాత్రునిగా చేసి కొనుము దేవ రామతారక దశరథ రాజతనయ. బహుజన్మముల ఎత్తి బాధ నొందగ ఏల పరమ పురుషుని కొల్చి బ్రతుకవలయు, శేషవాసన చేత చిక్కి వగవగనేల శ్రీనివాసుని పూజ సేయవలయు, విషయభోగంబుల విర్రవీగగనేల విష్ణు చరిత్రంబు వినగవలయు, అస్మదాదుల కొరకు అనుతమాడగనేల హరినామ కీర్తనలాడవలయు, తనువు తథ్యంబుగాదని తత్వవిధులు సంతత ధ్యానులై మిమ్ము సంస్మరించి నిరతమును గొలుచుచుందురు నీరజాక్ష రామతారక దశరథ రాజతనయ. బహుజన్మముల నెత్తి బాధ నొందగయేల పరమ పురుషుని కొలిచి బ్రతుకవలయు, శేషవాసన చేత చిక్కి వగగన వగవగనేల శేషవాసన చేత చిక్కి వగవగనేల శ్రీనివాసుని పూజ సేయవలయు, విషయభోగంబుల విర్రవీగగనేల విష్ణు చరిత్రంబు వినగవలయు, అస్మదాదుల కొరకు అనృతమాడగనేల హరినామ కీర్తనలాడవలయు. తనువు తథ్యంబుగాదని తత్వవిధులు సంతత ధ్యానులై మిమ్ము సంస్మరించి నిరతమును గొల్చుచుందురు నీరజాక్ష రామతారక దశరథ రాజతనయ.
ఈప్సితార్థములిచ్చి ఇహమందు రక్షించి పరమందు మీ సేవ ప్రాప్తి చేసి అగణితంబైన నీ ఆశ్రవంతుల గనుతించి గ్రక్కున గారవించి భక్తుని కృపజేసి పరిపూర్ణముగనుంచి నిజముగా దాసుల నిర్వహించి ప్రియమితో పిలిచిన ప్రేమతో పొడసూపి అభయహస్తములిచ్చి ఆదరించి ఒరుల యాచింప సేవింప నొర్వలేక వెదకి కనుగొంటి నా పాలి వేల్పువనుచు మగుడ జన్మంబు లేకుండ మందుగోరి రామతారక దశరథ రాజతనయ. ఈప్సితార్థములిచ్చి ఇహమందు రక్షించి పరమందు మీ సేవ ప్రాప్తి చేసి అగణితంబైన నీ ఆశ్రయవంతుల గనుతించి గ్రకుగా గారవించి భక్తుని కృపజేసి పరిపూర్ణముగా నుంచి నిజముగా దాసుల నిర్వహించి ప్రియముతో పిలిచిన ప్రేమతో బడసూపి అభయహస్తములిచ్చి ఆదరించి యొరుల యాచింప సేవింప నోర్వలేక వెదకి కనుగొంటి నా పాలి వేల్పువనుచు మగుడ జన్మంబు లేకుండ మందుగోరి రామతారక దశరథ రాజతనయ. మూఢుల రక్షించి మోక్షమిచ్చుట కీర్తి, ద్రోహులగాచుట దొడ్డ కీర్తి, పాపకర్ములకెల్ల పదమిచ్చుటది కీర్తి, ఆత్మ సంరక్షణయమిత కీర్తి, నీవాడవని అంటే నిర్వహించుట కీర్తి, ప్రేమ దీనుల బ్రోవ పెద్ద కీర్తి, సామాన్య జీవుల సంతసించుట కీర్తి, మునుల రక్షించుట ఘనత కీర్తి, పెద్దలైనట్టి సంసార పామరులకు సరసి సాయుజ్య పదమిచ్చుటంతేగాక ఎనుచు సేవించురీ రీతి నను దినంబు రామతారక దశరథ రాజతనయ. మూఢుల రక్షించి మోక్షమిచ్చుట కీర్తి, ద్రోహులగా చుట దొడ్డ కీర్తి, పాపకర్ములకెల్ల పదమిచ్చుటది కీర్తి, ఆత్మ సంరక్షణయమిత కీర్తి, నీవాడవని అంటే నిర్వహించుట కీర్తి, ప్రేమ దీనుల బ్రోవ పెద్ద కీర్తి, సామాన్య జీవుల సంతసించుట కీర్తి, మునుల రక్షించుట ఘనత కీర్తి, పెద్దలైనట్టి సంసార పామరులకు సరసి సాయుజ్య పదమిచ్చుటంతేగాక ఎనుచు సేవింతురీ రీతినను దినంబు రామతారక దశరథ రాజతనయ.
జంతుజాలమునందు జన్మించి కొన్నాళ్ళు ఇతర జన్మంబులను ఎత్తి ఎత్తి మానవ దేహంబు మరి మరి ఎత్తుచు నన్ని వర్ణంబుల నరసి చూచి ఏ పుణ్యవశమున ఈ జన్మమెత్తితి విప్రదేహం విపుడు విమల చరిత ఈ జన్మమందైన నిప్పుడు నీ సేవ మానక చేసెదా మౌని వంద్య. వేదశాస్త్రంబులన్నీ వెదకి చూచి తప్పుగాకుండా నడుపనా తరముగాతు శరణు జొచ్చితినిక నాకు శంక ఏమి రామతారక దశరథ రాజతనయా. మళ్ళీ విందాం. జంతుజాలమునందు జన్మించి కొన్నాళ్ళు ఇతర జన్మంబుల ఎత్తి ఎత్తి మానవ దేహంబు మరి మరి ఎత్తుచున్ అన్ని వర్ణంబుల నరసి చూచి ఏ పుణ్యవశమున ఈ జన్మమెత్తితి విప్రదేహం విపుడు విమల చరిత ఈ జన్మమందైన ఇప్పుడు మీ సేవ మానక చేసెదా మౌని వంద్య. వేదశాస్త్రంబులన్నీ వెదకి చూచి తప్పుగాకుండా నడుపనా తరముగాదు శరణు జొచ్చితి నిగ నాకు శంకయేమి రామతారక దశరథ రాజతనయా. అర్థం చాలా సులువుగానే ఉంది. దశరథ ఆత్మజ నీకు దండంబు దండంబు, వైదేహిపతి నీకు వందనంబు, కౌసల్య సుత నీకు కలుగు కళ్యాణంబు, జానకీపతి నీకు జయము జయము, అమరవందిత నీకు ఆయురారోగ్యము, శరధనుర్ధర నీకు శరణు శరణు, నీలమేఘశ్యామ నీకు సాష్టంగంబు, సురరాజ పూజిత శుభము శుభము అనుచు వర్ణించి భజించి ఆత్మదలచి నిలచి సన్మార్గవంతుండు నిన్నెరుంగు అతని కనుగొన్న ఫలమెన్న నావశంబే రామతారక దశరథ రాజతనయ. మళ్ళీ విందాం. దశరథాత్మజ నీకు దండంబు దండంబు, వైదేహిపతి నీకు వందనంబు, కౌసల్యసుత నీకు కలుగు కళ్యాణంబు, జానకీపతి నీకు జయము జయము, అమరవందిత నీకు ఆయురారోగ్యము, శరధనుర్ధర నీకు శరణు శరణు, నీలమేఘశ్యామ నీకు సాష్టంగంబు, సురరాజ పూజిత శుభము శుభము అనుచు వర్ణించి భజించి ఆత్మదలచి నిలిచి సన్మార్గవంతుండు నిన్నెరుంగు అతని కనుగొన్న ఫలమెన్న నావశంబే రామతారక దశరథ రాజతనయ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. బోలో సీతారామచంద్ర మహారాజ్ కీ జై. ఓం నమ శివాయ. సర్వం శివార్పణం. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ. శుభం భూయాత్.